అంతేనా? కబడ్డీ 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 పట్టాలి. కబడ్డీ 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 గర్ల్స్ అటాక్.
మేడం, మేడం, మీరు ఆగండి. మేడం.
పట్టాలి గర్ల్స్. పట్టాలి. Bonus. Attack attack.
Sir, with bonus, bonus.
DGM sir, పట్టాలి మీరు. See, పట్టేయండి. No.
Bonus.
Sir నిందాకలాగా attack కాకుండా అగ్రెసివ్ గా సూతింగ్ గా హ్యాండిల్ చేయండి. స్మూత్ గా హ్యాండిల్ చేయండి.
Good. One point.
Attack girls. Make a lead. Yes. భయం సార్ కొడుతున్నారు సార్. అరే, అరే, అరే. Girls.
Attack, attack, attack.
And your team. Okay, your team.
Okay, ready, ma'am. Okay, ready, sir. Smile, smile, inside it.
Narayana schools and academy వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ స్కూల్లో ఈ zonal level sports competition NPL Narayana Primary League ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మొదటగా మండల్ లెవెల్లో, తర్వాత డివిజన్ లెవెల్లో నుంచి ఫిల్టర్ అయిపోయిన తర్వాత అందులో ప్రావీణ్యం చూపించిన ఎవరైతే స్పోర్ట్స్ విద్యార్థులు ఉంటారో వాళ్ళు జోనల్ లెవెల్కి సెలెక్ట్ కావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ జోనల్ లెవెల్లో సెలెక్ట్ అయిన వాళ్ళు రేపు స్టేట్ లెవెల్లో వీళ్ళు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇందులో గెలుపొందిన ఎవరైతే స్పోర్ట్స్ విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ కూడా స్టేట్ లెవెల్లో ఆడడానికి వాళ్ళకు క్వాలిఫై ఇవ్వడం జరుగుతుంది.
మనకు అందరికీ తెలుసు, పిల్లలకు చదువులతో పాటుగా క్రీడలు కూడా చాలా ముఖ్యం. మీ అందరికీ తెలుసు, చదువులో నారాయణ మొదటి నుంచి కూడా ముందు చదువు ముందుంటూ, ముందు వరుసలో ఉంటూ విద్యను ఏ విధంగా విద్యార్థులకు మంచి నాణ్యమైన పద్ధతిలో, నాణ్యమైన స్థాయిలో ఇవ్వాలనేది నారాయణ మొదటి నుంచి ముందు వరుసలో ఉంటుంది. ఇదే విధంగా కొనసాగిస్తూ మరియు అదేవిధంగా విద్యలనే కాదు, మరియు ఆటలలో మరియు స్పోర్ట్స్లో కూడా నారాయణ యొక్క ప్రతిష్టను మరియు వాళ్ళ యొక్క స్థానాన్ని నిలబెట్టుకోవడానికి వీళ్ళు NPL Narayana premier league అనే ఒక స్పోర్ట్స్ ఒక ఈవెంట్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఈవెంట్ ద్వారా ప్రతి సంవత్సరం ఆయా కాలేజీల్లో మరియు స్టేట్ లెవెల్లో కండక్ట్ చేస్తూ పిల్లల్ని ఉత్తేజపరుస్తూ మరియు వాళ్ళ యొక్క శారీరక దారుఢ్యానికి మరియు మానసిక స్థైర్యాన్ని పెంపొందించడానికి మరియు విద్యలో వాళ్ళనందరినీ మానసిక ఉల్లాసం కోసం మరియు వాళ్ళ యొక్క కాన్సన్ట్రేషన్ కూడా పెంచడానికి ఈ స్పోర్ట్స్ మరి గేమ్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. ఇంత మంచి ప్రోగ్రామ్ను కండక్ట్ చేసి, ఆర్గనైజ్ చేసి మరియు ముందుకు తీసుకెళ్తున్న నారాయణ ఏజిఎం గారు మరియు వాళ్ళ యొక్క సిబ్బంది ఎవరైతే ప్రిన్సిపల్స్ వాళ్ళందరూ, తర్వాత పీఈటీలు వీళ్ళందరూ, వాళ్ళందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you so much.
8 పాఠశాలల నుంచి క్రీడాకారులు, అంటే మా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ క్రీడల్లో పాల్గొనడానికి ఇక్కడికి విచ్చేసినారు. సూర్యాపేట మన ఎంఎస్కే ప్రసాద్ ఈ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో ఈ క్రీడల్ని నిర్వహిస్తున్నాము. ఉమ్మడి నల్గొండ జిల్లా లెవెల్లో ఇక్కడ మనం క్రీడల్లో విద్యార్థుల్ని మనం పాఠశాల లెవెల్లో ఈ నారాయణ ప్రీమియర్ లీగ్ నిర్వహించి అక్కడలో నాణ్యమైన ఆటలాడిన పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ జోనల్ లెవెల్లో ఆడిపిస్తున్నాం. ఇక్కడి నుంచి మేము సెలెక్ట్ చేసి స్టేట్ లెవెల్లో పంపుతానికి పోయినసారి కూడా సూర్యాపేటలో ఇదే గ్రౌండ్లో నిర్వహించడం జరిగింది అట్టహాసంగా. నారాయణ విద్యా సంస్థల్లో జనరల్గా చాలామంది పేరెంట్స్లో కావచ్చు, విద్యావంతుల్లో కావచ్చు, అందరిలో కావచ్చు, నారాయణ విద్యా సంస్థలో ఎంపీసీ, బైపీసీ పోటీ నైపుణ్యమైన పరీక్షల కోసం చాలా ప్రెషర్ తీసుకొస్తారంటే పేరును తీసుకొచ్చారు. అది కాదు అనటానికి ఇదే ఒక నిదర్శనం. మేము ప్రతి దాంట్లో యోగా, క్రికెట్, ఆటలు, పాటలు, పోటీలు ఎందులోనైనా ముందు వరుసలో ఉంటామని నిరూపించడం కోసం ఇది ఒక ఉదాహరణ. ఇక్కడ చాలా పిల్లలందరూ ఉత్సాహంగా అందరూ ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కబడ్డీ, ఖో, రన్నింగ్, కేరమ్స్, చెస్ 8 జట్లలో అబ్బాయిలకు వేరుగా, అమ్మాయిలకు వేరుగా నిర్వహించడం జరుగుతుంది. వాటిలో గెలుపొందిన విద్యార్థులకు అట్టహాసంగా ఇక్కడ మేము ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. మరియు వాళ్ళని స్టేట్ లెవెల్లో పంపి పోయినసారి స్టేట్ లెవెల్లో కూడా మన జోనల్ విద్యార్థులు సాధించారు. ఈసారి కూడా సాధించాలని కోరుకుంటున్నా. ఇట్టి ఈ కార్యక్రమం
మరియు నాకు ఎంతో అండగా.
మరియు అందరూ
నారాయణ సంస్థలు గత 2 సంవత్సరాల నుంచి మెరుగైనటువంటి క్రీడాకారులను తయారు చేయడమే ఉద్దేశంగా ఏ విధంగానైతే చదువులో విద్యార్థుల్ని ఉన్నత శిఖరాలకు చేర్చడం జరిగిందో, ఐఐటిలో కావచ్చు, మెడికల్లో కావచ్చు, అదేవిధంగా క్రీడారంగంలో కూడా నైపుణ్యం కలిగినటువంటి విద్యార్థులను ప్రోత్సహించేందుకే ఈ నారాయణ ప్రీమియర్ లీగ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలోని భాగంగానే తెలంగాణ నుంచి ఎంతోమంది విద్యార్థులు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి మొత్తం కూడా ఇప్పటికీ పోటీ ప్రపంచంలో ముందు నారాయణ విద్యార్థులు ఉంటున్నారు. అది చాలా శుభసూచకం. చాలామంది మేధావుల సూచనలు, సలహాల మేరకు మెరుగైనటువంటి విద్యార్థులకు తీర్చిదిద్దాలంటే క్రీడా నైపుణ్యం కూడా అవసరమైనటువంటి ఉద్దేశంతో దృష్టిలో పెట్టుకొని యాజమాన్యం నిర్ణయం తీసుకొని ప్రతి సంవత్సరం కూడా ఫస్ట్ బ్రాంచ్ లెవెల్లో చేస్తున్నాం. బ్రాంచ్ లెవెల్లో బాగా ఆడుతున్నటువంటి విద్యార్థులని గమనించి వాళ్ళని తీసుకొచ్చి జోనల్ లెవెల్లో సెలెక్ట్ చేస్తున్నాం. ఇప్పుడు దాదాపుగా ఇక్కడ ఉమ్మడి నల్గొండ జిల్లాని ఇక్కడ సూర్యాపేట క్రీడా మైదానంలోకి తీసుకొచ్చినాం. 8 జట్లు పోటీ పడుతున్నాయి. ఇందులో ఎవరైతే సమర్థవంతంగా క్రీడాకారులు తమ నైపుణ్యాన్ని ఉపయోగిస్తారో వాళ్ళని రాష్ట్ర స్థాయికి పంపిస్తాం. అక్కడ రాష్ట్ర స్థాయిలో కూడా మళ్ళీ టోర్నమెంట్స్ ఉంటున్నాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జోన్లలో 7, 8 తేదీల్లో ఇప్పుడు ఈ క్రీడలను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా ముందు ముందు కూడా విద్యార్థుల నైపుణ్యాన్ని పెంచడం కోసం అన్ని రంగాల్లో కూడా నారాయణ ఎప్పుడూ ముందంజలో ఉంటుంది.